ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 13వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:30 తర్వాత జరిగేది ఇదే. అయితే మధ్యాహ్నం 1:30 తర్వాత ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవిత
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
జీవితంలో జూన్ 13వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియులు, అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆకర్షణీయంగా కనిపించటంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. దీనికోసం ఎప్పుడూ కూడా అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. దానికోసం సమయాన్ని కూడా ఎక్కువగా కేటాయిస్తూ ఉంటారు. అయినప్పటికీ తెలివితేటలు కూడా వీరికి అద్భుతంగా ఉంటాయి. జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మేలు చేసే విధంగా ఉంటాయి. అలాగే జీవితంలో ఎప్పుడైనా సరే అపజయాలు ఎదురు చూసినా సరే వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. అనుకున్న విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవితానికి కూడా దూరమవుతూ ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా Tula rasi వారు ప్రాధాన్యతను ఇస్తారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం జూన్ 13వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే మధ్యాహ్నం 1:30 తర్వాత మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. మీ యొక్క జీవితంలో చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టిన బంధువులు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం కానీ మీకు కాల్ చేయటం కానీ జరగవచ్చు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. మీ యొక్క బంధువులు మాత్రమే కాదు, మీ యొక్క సన్నిహితుల్లో ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా, ఒక గొడవ కారణంగా లేదా అనివార్య పరిస్థితుల కారణంగా మిమ్మల్ని దూరం పెట్టి పంతంతో చాలా కాలంగా మీకు దూరంగా ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం కానీ లేదా మీకు కాల్ చేయటం కానీ చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంటే వారిక లైఫ్లో మళ్లీ తిరిగి మాట్లాడతారని మీరు కలలు కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించటం కానీ లేదా మీ యొక్క సాన్నిహిత్యాన్ని కోరుకోవటం లేదా మిమ్మల్ని ఏదైనా సహాయం అడగటం మీకు ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. అలాగే ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారు. అంటే మనసులో చాలా ఆనందపడతారు. వారితో బంధాన్ని కలుపుకోవాలని మీరు చాలాసార్లు భావించారు, కానీ వారే పంతంతో మిమ్మల్ని దూరం పెట్టారు. అటువంటి వ్యక్తులు వారికి వారుగా మీ దగ్గరికి రావటం మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో కొన్ని ఊహించని మార్పులు చేర్పులు కూడా ఉండబోతున్నాయి. మీ యొక్క కార్యాలయంలో ఒక పెద్ద మార్పు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది ఏదైనా కావచ్చు, కానీ ఊహించని ఒక పెద్ద మార్పు అయితే మీ యొక్క కార్యాలయంలో జరగబోతుంది. ఈ రోజు మీరు చేసినటువంటి పని కారణంగా మీ యొక్క కార్యాలయానికి చక్కటి గుర్తింపు రావటం కూడా జరగవచ్చు. పై అధికారుల ప్రశంసలు కూడా దక్కుతాయి. అలాగే తోటి ఉద్యోగస్తుల్లో విరోధులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా మీ దగ్గరికి వచ్చి అతి సన్నిహితంగా మిమ్మల్ని పలకరిస్తారు. ఇది కూడా మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన. అలాగే తులారాశి వారు వ్యాపారపరమైన అంశాల్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అయితే మీకు ఎటువంటి ఆలోచనలు వస్తాయంటే భగవంతుడే అటువంటి ఆలోచనలను మీకు స్ఫురింపజేశాడని చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క భవిష్యత్తును అందలం ఎక్కించే పరిస్థితులైతే ఉన్నాయి. అయినప్పటికీ ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఇవి మీకు శుభకరమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా ప్రసాదిస్తాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం ఆలోచన చేస్తున్నట్లయితే కనుక మీరు నూతన వ్యాపార పెట్టుబడుల్లో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకుంటారు. భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా వ్యవహరించని పక్షంలో అతి త్వరలోనే మీరు నష్టాలను చవిచూసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి నమ్మకం లేని వ్యక్తులతో భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య వ్యాపారాలు, భాగస్వామ్య పెట్టుబడులు అస్సలు చేయకండి. అలాగే ప్రాపర్టీస్ ని కొనుగోలు చేసి వాటిని సేల్ చేయాలని ఎవరైతే భావిస్తున్నారో అవి మీరు ఆశించిన ధరకి అమ్ముడుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ యొక్క బడ్జెట్లో ఏదైనా గృహాన్ని కొనుగోలు చేయాలని భావిస్తున్నట్లయితే మీ యొక్క బడ్జెట్లో ఒక చక్కటి గృహానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి ఒక వ్యక్తి నుండి మంచి గైడెన్స్ లభిస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలి అనే దాని గురించి వారు మీకు మంచి సలహాలు, సూచనలు కూడా అందజేస్తారు. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నట్లయితే లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి తులారాశి వ్యక్తుల ముందుకి ఒక చక్కటి సంబంధం వచ్చే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అంటే మీరు చాలా కాలంగా చూస్తున్నారు, సంబంధాలు వస్తున్నాయి, కానీ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి సంబంధం రావటం లేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారికి మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి ఒక చక్కటి సంబంధం వచ్చే అవకాశాలైతే తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం ఇక ముందు మీకు మేలు చేసే విధంగా ఉండబోతుంది. అలాగే కొన్ని అంశాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అలాగే ఎవరైనా సరే చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో దూరంగా ఉంటున్నట్లయితే కూడా మీ కుటుంబ సభ్యులతో మీరు సత్సంబంధాలు ఏర్పరచుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో ఇదివరకు ఏవైనా విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే వారితో ఉన్నటువంటి విభేదాలను తొలగించుకుంటారు. వారితో చక్కటి సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశివారు చాలా రోజులుగా చిన్ననాటి మిత్రులను కానీ లేదా సన్నిహితులను కానీ కలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కూడా వారిని కలుసుకునే ఒక సదవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 13వ తేదీ శుక్రవారం అనేది ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఉండబోతోంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.